కింద కూర్చొని ఏ పని చేయలేకపోతున్నారా? మోకాళ్ళ నొప్పుల లక్షల ఖర్చులు అవసరం లేదు, సర్జరీలు అవసరం లేదు.
సో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి అసలు ఎందుకు వస్తున్నాయి?
మనం తినే రైస్ నుండి పాల దాకా అన్ని కెమికల్స్ తో నిండినవే. ఎటువంటి పోషకాలు మనకి వీటి నుండి లభించట్లేదు ఈ కాలంలోనే. అండ్ అదే కాకుండా ఈ మధ్యన యంగ్స్టర్స్ అందరూ అందరికి కూర్చుని చేసే వర్క్స్ అండ్ జాబ్స్ ఏ ఉంటున్నాయి. దానివల్ల వీళ్ళు ఎక్కువ సన్ కి కూడా ఎక్స్పోజ్ అవ్వట్లేదు, వైటమిన్ డి డెఫిషియన్సీస్ ఉంటున్నాయి, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉంటున్నాయి. సో వీటిలన్నిటి వల్ల ఈవెన్ యంగ్ గా ఉండే వాళ్ళకి కూడా ఈ మధ్యన మోకాలు నొప్పులు మనం కామన్ గా చూస్తున్నాము. యంగ్ గా ఉండే వాళ్ళకి, ముసలుగా ఉండే వాళ్ళకి మోకాలు నొప్పులు వేరే వేరే కారణాల వల్ల వస్తున్నాయి. అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. కొంతమందికి బాడీలోని అన్ని జాయింట్స్ పెయిన్ అవడం స్టార్ట్ అవుతాయి, like ankle joint, wrist joint, hip joint. So దీన్నే మనం కీలవాతం అంటాము. అదే ఇంగ్లీష్ లో చెప్పాలంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అన్నమాట. సో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఏ జాయింట్ కైనా రావచ్చు. అండ్ ఇది ఎందుకు వస్తుంది అంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అన్నమాట. దీంట్లో మన బాడీ సెల్స్ ని ప్రొడ్యూస్ చేయడం వల్ల అవి వెళ్ళి మన జాయింట్స్ ని ఇన్ఫ్లేమ్ అయ్యేలా చేస్తాయి. ఇది మెయిన్లీ స్మాల్ జాయింట్స్ ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది, like finger joints, wrist joints అంటాం కదా వీటిని. ఇది ఈవెన్ యంగ్ గా ఉండే వాళ్ళకి కూడా రావచ్చు.
నీస్ దగ్గర ఉండే జాయింట్ కి జాయింట్ కి మధ్యలోని మంచి మూమెంట్, ఫ్లెక్సిబిలిటీ ఉండడానికి ఒక లిక్విడ్ అండ్ ఒక కుషన్ లాంటిది ఉంటుంది. ఈ కుషన్ ని మనం తెలుగులో గుజ్జు అంటాం, ఎందుకంటే అది అంత సాఫ్ట్ గా ఉంటుంది. టెక్నికల్ వర్డ్ లో చెప్పాలంటే ఈ లిక్విడ్ ని మనం సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం అండ్ ఈ గుజ్జుని మనం కార్టిలేజ్ అంటాము. సో ఈ కార్టిలేజ్ అరిగిపోవడాన్ని మనం ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. ఈవెన్ కొంచెం కూడా కార్టిలేజ్ అరిగిపోతున్నట్టయితే పిఆర్పీలు సజెస్ట్ చేసేస్తున్నారు, కానీ మీకు ఇవేమీ అవసరం లేదు. BBETTER Ortho Urja. So ఈ BBETTER Ortho Urja అనేది వన్ ఫిఫ్టీ ఇయర్స్ పురాతనమైన ఆయుర్వేదిక్ ఫార్ములా అయిన తైలపాక విధి అనే ప్రక్రియ ద్వారా దీన్ని తయారు చేశారు. ఆర్థో ఉర్జా పేరులోనే ఉంది కదా, ప్రతి జాయింట్ మీద ఇది మంచి ఎఫెక్ట్ ని చూపిస్తుంది. దీంట్లో యూజ్ చేసే ప్రతి ఒక్క ఔషధం అనేది ఎక్స్పీరియన్స్డ్ అయిన ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలోని ఇది తయారు చేయబడింది. దీంట్లో వాడే అనేక ఔషధాలు వజ్రవల్లి, బిల్వ, యాస్తిమధు, శతావరి, గంబారి ఇలాంటివన్నీ వీళ్ళు సొంతగా పండించి దీంట్లో వాడుతున్నారు. ఇది ఒక నేచర్ ఇచ్చిన ప్రోడక్ట్. సో దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని మీకు ఎటువంటి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. సో ఈ క్యాప్సూల్స్ తీసుకోవడం వల్ల ఈ శక్తి మీ జాయింట్స్ వచ్చి మీ పెయిన్ తగ్గుతుంది. సో యంగ్ ఏజ్ వాళ్ళు ఇప్పటి నుండే ఈ టాబ్లెట్ స్టార్ట్ చేస్తే మీ కార్టిలేజ్ అరిగిపోకుండా మీరు మిమ్మల్ని కాపాడుకోగలరు. ఆయుర్వేదాన్ని వాడకుండా డైరెక్ట్లీ నొప్పులు ఉన్నాయని మాటి మాటికి పెయిన్ కిల్లర్స్, స్టిరాయిడ్స్ తీసుకుంటున్నట్టయితే లాంగ్ టర్మ్ లో మీ లివర్ ప్రాబ్లమ్స్ అండ్ మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అదే ఆయుర్వేదం అంటే మీరు ఇది లాంగ్ టర్మ్ గా కూడా వాడొచ్చు. మీరు ఇది కంప్లీట్ గా వన్ ఇయర్ దాకా వాడి దీంతో పాటు మెగ్నీషియం, కాల్షియం రిచ్ గా ఉండే ఆహారాలు తీసుకుంటున్నట్టయితే మీ బోన్ స్ట్రాంగ్ అయ్యి ఈవెన్ మీ కార్టిలేజ్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ నొప్పిల్ని కూడా ఇది బాగా తగ్గిస్తుంది. అండ్ మీకు కనుక ఈ ప్రోడక్ట్ కావాలి అంటే ఈ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి మీరు ఈ ప్రోడక్ట్ ని తెప్పించుకోండి. ఏవేవో మందులు, పెయిన్ కిల్లర్స్ వాడే బదులు మీరు ఆయుర్వేదాన్ని ట్రై చేస్తే మీ ఓవరాల్ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఇలా.